10,500లో colour print with scanner, black and white and colour print తీసుకోవచ్చు, స్కాన్ చేసుకోవచ్చు, జిరాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో HP and Canon రెండింటిలో మీకు వచ్చేసి నేను వీటి డిఫరెంట్ అయితే విభజిస్తాను. సో ఏ ప్రింటర్ పర్చేజ్ చేసుకోవాలనేది మీ ఇష్టం. ఒక ప్రింటర్కు వారంటీ 2 ఇయర్స్ ఉంటుంది, ఒక ప్రింటర్ వారంటీ 1 ఇయర్ ఉంటుంది, ఒక ప్రింటర్కు ఫైనాన్స్ ఉంటుంది, ఒక ప్రింటర్కు ఫైనాన్స్లో ఇంట్రెస్ట్ పడుతుంది. సో రెండు ప్రింటర్ల వేరియేషన్ అయితే మీకు అప్డేట్ చేస్తాను. సో మీకు ఏ ప్రింటర్ నచ్చితే ఆ ప్రింటర్ తీసుకోవచ్చు. విత్ 1 ఇయర్ వరకు ఒక ప్రింటర్కు ఆన్సైట్ వారంటీ ఉంటే ఇంకొక ప్రింటర్కి అయితే 2 ఇయర్స్ వరకు మీకు door step onsite warranty అయితే దొరుకుతుంది. సో ఈ ప్రింటర్స్ గురించి నేను పూర్తిగా షార్ట్గా మీకు ఒక వీడియో అయితే అప్డేట్ చేస్తాను. మీకు కలర్ జిరాక్స్ ప్రింటర్లు పర్చేజ్ చేసుకునే వారికి సో ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్లో పర్చేజ్ చేస్తే బాగుంటుంది. సో దాని గురించి మీకు క్లియర్గా నేను అప్డేట్ చేస్తాను. ఇప్పటివరకు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. Printers వచ్చేసరికి 2 ప్రింటర్స్ అయితే తీసుకున్నాను నేను. ప్రింటర్ ఒకటి కెనాన్ ప్రింటర్, అలాగే ఇంకొకటి HP printer. కెనాన్లో వచ్చేసరికి Canon G2730 printer. So ఈ ప్రింటర్లో ప్రింట్, స్కాన్, కాపీ, ప్రింటింగ్ తీసుకోవచ్చు, స్కాన్ తీసుకోవచ్చు, జిరాక్స్ తీసుకోవచ్చు. ఈ ప్రింటర్లో వచ్చేసి 4 ఇంక్ ట్యాంక్స్ అయితే మోడల్స్ ఉంటాయి. CMYK 4 ఇంక్ బాటిల్స్ అయితే యూజ్ చేసుకొని మనం ప్రింట్ తీసుకోవచ్చు. సేమ్ HP వచ్చేసరికి 525 HP smart tank 525 model ఇది. సో దీంట్లో వచ్చేసరికి CMYK 4 colours ఉంటాయి. సో ఈ ప్రింటర్లో కూడా ప్రింట్, స్కాన్, కాపీ, జిరాక్స్ అంటే so print, scan, xerox, so as same models. ఈ రెండు ప్రింటర్లు 10,500లో మన దగ్గర ఇప్పుడైతే అవైలబుల్లో ఉన్నవి. సో ఏ ప్రింటర్ అయినా 10,500కైతే నేను మీకు డెలివరీ అయితే చేస్తున్నాము. So best product. So warranty విషయానికి వచ్చేసి నేను క్లియర్గా మీకు అప్డేట్ చేస్తున్నాను. So black prints 3100 copies prints వస్తే, కలర్స్ వచ్చేసరికి 4000 కాపీస్ ప్రింట్స్ వస్తాయి. సో దీంట్లో small and big size ink bottles అయితే రావడం జరుగుతుంది. సో నేను చెప్పేది స్మాల్ ఇంక్ ట్యాంక్స్తో అయితే 3100 కాపీస్ అయితే ప్రింట్ వస్తాయి. అదే బిగ్ సైజ్ ఇంక్ బాటిల్స్ అయితే 6000 కాపీస్ ప్రింట్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ ప్రింటర్కి వచ్చేసరికి మనకు 2 ఇయర్స్ వరకు కంపెనీ ఆన్ సైట్ వారంటీ అయితే దొరుకుతుంది. సో మీరు ఎప్పుడైనా ఈ ప్రింటర్ పర్చేజ్ చేసినట్టయితే ఈ ప్రింటర్ మీకు ఆన్లైన్లో మేము రిజిస్ట్రేషన్ చేపిస్తాము. మా GST bill ద్వారా మీకు మేము మా దగ్గర పర్చేస్ చేసినట్టయితే త్రూ GST bill ద్వారా మీకు లింక్ చేసి ఈ లింక్ ద్వారా మీకు 2 ఇయర్స్ రిజిస్ట్రేషన్ వారంటీ చేయించి, సో 2 ఇయర్స్ వరకు మీకు ఆన్లైన్లో మీకు వారంటీ దొరుకుతుంది. కంపెనీ సర్వీస్ సెంటర్ మీ డోర్ స్టెప్కి వచ్చి 2 ఇయర్స్ వారంటీ సర్వీస్ అవుతుంది. సో HP వచ్చేసరికి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. బ్లాక్ వచ్చేసరికి 4000 కాపీస్ వస్తే కలర్ వచ్చేసరికి 6000 కాపీస్ వస్తుంది. సో HP వచ్చేసి 1 ఇయర్ వారంటీ ఉంటే హెచ్పిలో మీకు ఎలాంటి పేమెంట్ చేయకుండా 0% డౌన్ పేమెంట్తో అయితే మీకు బజాజ్ ఫైనాన్స్ అయితే బజాజ్తో HP company tie up ఉంది. సో HP printer మీరు పర్చేజ్ చేయాలనుకున్నప్పుడు లోకల్లో మీకు దగ్గర నియరెస్ట్ స్టోర్లో అయితే ఇది పర్చేజ్ చేసుకోవచ్చు. సో HP అనేది కంప్లీట్గా మా స్టోర్కి అయితే బజాజ్తో టైఅప్ చేసి ఉన్నది కనుక సో ఇలాంటి ప్రింటర్ మీరు పర్చేజ్ చేయాలనుకున్నప్పుడు ఈ మోడల్ స్మార్ట్ ట్యాంక్ 525 10,500లోనే దొరుకుతుంది మన దగ్గర. డైరెక్ట్ మన దగ్గరికి వచ్చి ఎలాంటి 1 రూపీ పే చేయకుండా మీ సిబిల్ చెక్ చేయించుకొని ఈ ప్రింటర్ని అయితే పర్చేజ్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. బ్లాక్ వచ్చేసి 4000 కాపీస్ వస్తే కలర్ వచ్చేసి 6000 కాపీస్ వస్తుంది. కంప్లీట్గా ఈ ప్రింటర్కి వచ్చేసరికి same models, print, print, scan, scan, copy, copy, xerox అన్నీ ఉంటుంది. ఇది 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, ఇది 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఇది ఫైనాన్స్లో వచ్చేసి మనకు బజాజ్తో టైఅప్ లేదు కానీ 10,500 ప్రైజ్లోనే క్యాష్లో తీసుకెళ్ళచ్చు. 2 years warranty on site. ఇది ఫైనాన్స్ సౌకర్యం ఉంటుంది, 0 డౌన్ పేమెంట్, అంటే మీరు ఎలాంటి పేమెంట్ చేయకుండా ఎలాంటి ఇంట్రెస్ట్ పే చేయకుండా 10,500లో ఈ ప్రింటర్ని తీసుకోవచ్చు, 1 year warranty. So same models ఉన్నవి. మీకు వారంటీ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఇలాంటి ప్రింటర్ పర్చేజ్ చేసుకోండి, లేదు బడ్జెట్ లేదు మేము ఫైనాన్స్లో తీసుకున్నప్పుడు ఈ ప్రింటర్ పర్చేజ్ చేసుకోండి. So both are printers available at Tara computer Bazaar. Tara computer Bazaar Canon Pixma zone authorise dealer, అలాగే Tara computer Bazaar HP printer authorise dealers ఉన్నాము. మీకు ఏ ప్రింటర్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నవి. సో ఫైనాన్స్ సౌకర్యం ఉంది, అలాగే 2 ఇయర్స్ వారంటీ ఉంది. ఈ ప్రింటర్ మీరు డిసైడ్ చేసుకోండి, మీకు ఏ ప్రింటర్ కావాలన్నా. మీకు ఒకవేళ నాన్ లోకల్ అండి క్యాష్ పేమెంట్ చేసినట్టయితే కొరియర్ దొరుకుతుంది. నాన్ లోకల్ అదర్ డిస్టిక్లో వచ్చేసి ఇది మనకు బజాజ్ ఫైనాన్స్ అయితే ఇక్కడ ఇవ్వలేము. సో సేమ్ డిస్టిక్ మా డిస్టిక్లో అయితే బజాజ్ ఫైనాన్స్ అవైలబుల్లో ఉంటుంది. మీరు ఎలాంటి పేమెంట్ చేయకుండా మీ సిబిల్ చెక్ చేయించుకొని HP printers any model HP printer తీసుకెళ్ళచ్చు. So మీకు 10,500లో ఒక మంచి ప్రింటర్ని అయితే నేను మీకు ఇంట్రడ్యూస్ చేశాను. సో ఈ ప్రింటర్ అయితే నేను చాలా వరకు కెనాన్లో మనకు 100 పైన నంబర్స్ మొన్న రీసెంట్గా అయితే సేల్ చేశాము. HP printers కూడా మనం ప్రింటర్స్ అయితే ఎక్కువ సేల్ చేశాము. మీకు ఏ ప్రింటర్ నచ్చిందో మీరు కామెంట్ చేయండి, ఏ ప్రింటర్ మీరు వాడుతున్నారో కూడా కామెంట్ చేయండి. సో ఏ ప్రింటర్ సర్వీస్ అయితే మీకు ఈజీగా దొరుకుతుందో కూడా కామెంట్ చేయండి. సో కెనాన్ అయితే వాట్సాప్ ద్వారా కూడా ఈజీగా సర్వీస్ అయితే వారంటీ దొరుకుతుంది. సో వాట్సాప్ ఏదైతే సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది కెనాన్కు. సో హెచ్పీకి వచ్చేసి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసినట్టయితే మనం కాల్ బుక్ చేసుకోవచ్చు. కెనాన్కి వచ్చేసి డైరెక్ట్ వాట్సాప్ నెంబర్ నుండి కూడా మనం టోల్ ఫ్రీకి కాల్ బుక్ చేసుకోవచ్చు. అంటే ఈజీ ప్రాసెస్ ఒక్కొక్కటి ఉంది. సో మీరు ఏదైనా ప్రింటర్ యూజ్ చేస్తున్నట్టయితే లేదా మీకు ఇంకెవరికైనా ఇలాంటి ప్రింటర్ మీరు సజెస్ట్ చేయాలనుకుంటే ఈ ప్రింటర్స్ని మీరు ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ఈ ప్రింటర్స్ రెండు 2 models, the good product with warranty products, new products. మంచి ప్రోడక్ట్ కనుక నేను మీకైతే అప్డేట్ చేస్తున్నాను. కాస్ట్ తక్కువలో ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే ఇది 2 ఇయర్స్ వారంటీ రాదు.
ఓన్లీ ఆఫ్లైన్లో పర్చేజ్ చేయాలి. మా GST bill తీసుకొని మీకు రిజిస్ట్రేషన్ చేయించినట్టయితే మా దగ్గర 2 Years warranty ఈ ప్రింటర్కి అయితే దొరుకుతుంది. సో ఈ ప్రింటర్ కూడా మీరు ఆన్లైన్ పర్చేజ్ చేసినట్టయితే బజాజ్ ఫైనాన్స్ 0% ఫైనాన్స్ అనేది ఉండవు. ఇది ఓన్లీ ఆఫ్లైన్లో పర్చేజ్ చేసినట్టయితే మీకు మన దగ్గర కానీ లేదా బజాజ్ ఫైనాన్స్ లింకప్ ఉన్న HP స్టోర్లో పర్చేజ్ చేసినట్టయితేనే ఈ వారంటీ సౌకర్యం అయితే దొరుకుతుంది. సో మా అడ్రస్ వచ్చేసి Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number వచ్చేసి 9000099556 9912464656. సో మీకు ఈ మోడల్లో ఈ ప్రింటర్లో ఏ ప్రింటర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇలాంటి వీడియోస్ నేను రెగ్యులర్గా మీ ముందరికి తీసుకొస్తూనే ఉంటాను. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.